అందరికీ నమస్కారం అండి. శరన్నవరాత్రులకి స్వాగతము. మొన్న వినాయకుని నవరాత్రులు జరిగినాయండి. ఆధ్యాత్మికతతో గణేశుడి పందిర్లు చాలా వచ్చినాయి. ముందుగా వచ్చేది గణపతి పండగ, ఆ తర్వాత దేవీ నవరాత్రులు బిగినైనాయండి. శరన్నవరాత్రులు అంటే చెడు మీద విజయం సాధించిన సాధించటం కాబట్టి అమ్మవారిని దసరా శరన్నవరాత్రులు అమ్మవారిని విజయం కోసం అందరూ పూజిస్తారండి. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారు రోజుకు ఒక అలంకారంలో కనిపిస్తుంది. శ్రీచక్రంలోని మొదటి ఆవిడే బాలా త్రిపుర సుందరి. ఈ బాలా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారు కనిపిస్తుందండి. పిల్లలు సున్నితమైన మనసుతో ఉంటారు అని అంటారు అందరూ. అలాగే అమ్మవారు మొదటిగా బాలా త్రిపుర సుందరి అలంకారంలో కనిపిస్తుందండి. ఈవిడ పరాక్రమం అంతా ఇంతా కాదు, మనసు నిర్మలంగా ఉంచుతుంది పిల్లల మనసులాగా. ఆ తర్వాత గాయత్రిగా, సరస్వతిగా, మహాలక్ష్మిగా, సంతాన లక్ష్మిగా, గజలక్ష్మిగా, విజయలక్ష్మిగా, ధైర్యలక్ష్మిగా, అలాగే చెడు మీద విజయం సాధించిన మహిషాసుర మర్దినిగా, భోగభాగ్యాలని సిరి సంపదలను ఇచ్చిన రాజరాజేశ్వరి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారండి. ఈ చుట్టుపక్కల గుడి ప్రాంగణాలు, అలాగే అమ్మవారిని పందిళ్లలో పెట్టి పూజించడం అనేది మంగళగిరి పట్టణంలో జరుగుతూ ఉంటుందండి. ఆధ్యాత్మికత తెలియాలి జ ప్రజలందరికీ. ఇప్పుడు సైన్స్ అని చెప్పేసేసి అందరూ ఇదిగా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు పిల్లలకి సనాతన ధర్మాల గురించి తెలియదు. దీని ఈ దసరా నవరాత్రుల్లో ఆయుధ పూజలు కూడా జరుగుతాయండి. ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారు సాక్షాత్తు మనకి ప్రసన్నం అయ్యే రోజులు ఇవి. ఆ అమ్మవారు ఈ భూమి మీద సంచరిస్తూ ఉండిందంట. ఎందుకంటే పద్నాలుగు భువనాల పైన ఉంటదండి ఆవిడ. సర్వసాధారణమైన ఈ అమ్మవారు కాదు. మన మూడు వందల అరవై ఐదు రోజులు ఆవిడికి ఒక విగడియ అంటారండి. ఒక్క క్షణమైనా మనం ఇంకా చూస్తే మన జీవితాలు తరించబడతా ఉంటాయి. అమ్మవారిని దర్శిద్దామండి. అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందరూ స్వీకరించి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.
మంగళాద్రి క్షేత్రంలో ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్నాయి. పలు ఆలయాలు, ప్రత్యేక మండపాల్లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వేడుకగా నిర్వహిస్తున్నారు. అలాగే మంగళగిరి మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి.
జరగాలి స్వామి. ఎటువంటి ఆటంకాలు రానివ్వకుండా మా బతుకమ్మ తల్లిని చల్లగా పూజించుకునే అవకాశాన్ని మాకు ఈ తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోండి అందరూ. ఓం సప్తు నివతిత పునా పునంతో యత్ర ధీరా మనసా వాచమకృత అత్రాసకాయ పునరస్మాశు చక్షుః పునః ప్రాణమీనో దేహి భోగం జ్యోతిపశ్యేమ సూర్యముచ్చరంత అనుయానస్య మృడయానస్య అమృతం వై ప్రాణా అమృతామాపః ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే.
ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు నేరేళ్ల పద్మజ, కార్యదర్శి మాజేటి శ్రీదేవి, కోశాధికారి సంకా రాధిక మరియు మాజేటి మీనా, తాడికొండ నటరాజకుమారి, గాదంశెట్టి సుజాత, కొనకళ్ల రమాదేవి మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు. తొలి రోజు బతుకమ్మ కలశ స్థాపన చేసి వడిబియ్యం సమర్పించారు. ఆర్యవైశ్య మహిళా సంఘం ప్రతినిధులు, సభ్యులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు నేరేళ్ల పద్మజ స్థానిక మీడియాతో మాట్లాడారు. దసరా శరన్నవరాత్రి సందర్భంగా బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఆయా కార్యక్రమాలకు ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు, మంగళగిరి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సంకా బాలాజీ గుప్తా సహకారం అందిస్తున్నారని తెలిపారు. బతుకమ్మ సంబరాలు ప్రారంభోత్సవం సందర్భంగా ఆర్యవైశ్య ప్రముఖులు సంకా బాలాజీ గుప్తా, మద్దుల శివశంకర ప్రసాద్, డాక్టర్ పి గిరిజ, ఆలేటి లక్ష్మి పాల్గొన్నారని తెలిపారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మన ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య మహిళా మండలి వారిచే బతుకమ్మ కలశ స్థాపన చేశాము. గత పద్దెనిమిది సంవత్సరాలుగా బతుకమ్మ కలశ స్థాపన చేస్తూనే ఉన్నాము. అది ప్రతి సంవత్సరము ఇంతింతై అంతంతై అన్నట్టు ఎంతో వైభవోపేతంగా సంవత్సరం సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. దీనికి మా సంకా బాలాజీ గుప్తా గారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా తోటి సభ్యులందరూ కూడా వారి చక్కటి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాము. ఈ పది రోజులు కూడా ఉదయం పూట పూజలు, లలితా సహస్రనామ పారాయణం చేస్తాము. సాయంత్రం పూట కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్, ఒకరోజు భరతనాట్యము, ఒకరోజు అభిషేకాలు, సౌందర్యలహరి, రోజు విష్ణు సహస్రనామ పారాయణ, రోజుకొక పిల్లల చిన్నపిల్లల ఆటలు పాటలతో ఈ బతుకమ్మ సంబరాలను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము మేమందరము. ఉదయము పదిన్నర గంటల దగ్గర నుంచి పన్నెండింటి దాకా పూజలు జరుగుతాయి. సాయంత్రం ఏడున్నర గంటల నుంచి తొమ్మిదింటి దాకా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కార్యక్రమానికి మన మంగళగిరి పుర ప్రజలందరూ ఆ, రమ్మని కోరుకుంటున్నాము. వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఈరోజు విశేషంగా బతుకమ్మని కలశ స్థాపన చేయటం అంటే ఈ అమ్మవారికి పిల్లలు లేని వాళ్ళు, పెళ్లి కావలసిన వాళ్ళు ఆ అన్ని అమ్మవారికి వడిబియ్యం అనేది కడతారండి. అది చాలా ముఖ్యమైన విశేష. బతుకమ్మని పూజ మనం చేస్తున్నామంటే అట్లా అందరూ వచ్చి ఆడపడుచులు ఓడి బియ్యం కడతారండి. తప్పకుండా అమ్మవారిని వాళ్ళ కోరుకున్నది నెరవేరుస్తుందని ఒక నమ్మకం బాగా. అందు మూలంగా ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని దుర్గామాతగా ఈ పది రోజులు నవదుర్గలుగా అమ్మవారిని పూజ పూజించుకోవటం అనేది మాకు ఈ ఆనవాయితీగా వస్తుంది. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నామండి. తప్పకుండా మన మంగళగిరి ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
పద్మాసనం పద్మహస్తాం పద్మపింజర సన్నిభాం పద్మపత్ర విశాలాక్షి ధ్యాయేత్ గోవింద వల్లభాం చతుర్భుజాం మహాలక్ష్మి గజపుష్పగదాం సుధాం ఆవాహయామి దేవీ మహాసరస్వతి దేవతోభ్యో నమః. సాంగాం సాయుధం సవాహనం సభద్ర సపరివారం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవతం ఆవాహయామి. అమ్మవారు చతుర్భుజాలతో ఉన్నారనమాట. అమ్మవారిని ఒకరినే పిలవట్లే మనం. సాంగం ఆయుధం అంటే ఆమె ఆయుధాలు అన్ని, ఆమె భక్తి, భర్త, పరివారం అందరినీ కలిపి పిలుస్తున్నాం. ఒక పువ్వు పుష్పం తీసుకోండి అమ్మా. ఓం శ్రీం హ్రీం క్లీం తాం ఆవాహ జాతవేదో లక్ష్మీ మనపగా మాణిక్య నీల వైడూర్య పుష్యరాగాది విద్యుతాం.